దివ్య స్ఫూర్తితో శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర ధ్యానాలయం 62 68వ వారం. సో మన జిల్లా అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు, టౌన్ అధ్యక్షుడిగా ఉంటూ జిల్లా కమిటీలో జనరల్ సెక్రటరీగా ఉంటూ ఇప్పుడు జిల్లా అధ్యక్ష స్థాయికి ఎదిగి ఎంతో పిఎస్ఎస్ఎంకు వారు ఇద్దరు ఉదయాన్నే పొద్దున్నే లేచి ప్రతిరోజు ఏదో ఒక గ్రామానికి వెళ్ళి ధ్యానాన్ని ప్రచారం చేస్తూ, పిరమిడ్ నిర్మాణం చేపిస్తూ, శాకాహార ర్యాలీలు చేస్తూ రకరకాల వర్కులను పిఎస్ఎస్ఎంలో వాళ్ళు నిజంగా దివి నుంచి భూమికి దిగి వచ్చి ఈరోజు సేవ చేయడానికే వారు వచ్చారేమో. వారు చాలా ఫ్రీగా టైం దొరికింది, అన్ని రకాలుగా పిల్లలు సెటిల్మెంట్ అయిపోయారు, బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళు ఇద్దరు ఇక్కడే ఉంటూ మంచి ధ్యాన కార్యక్రమాలను పాల్గొంటూ సేవ చేపిస్తూ సారు పిరమిడ్ కూడా కట్టడం జరిగింది. పత్రి సార్ వచ్చి పిరమిడ్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. పిరమిడ్ పేరు మూల చైతన్య పిరమిడ్. ప్రతి సోమవారం ఆ పిరమిడ్ లో సాయంత్రం క్లాస్ చేస్తుంటాడు, అమావాస్య పౌర్ణమి ధ్యానాలు పెట్టిస్తుంటాడు, తర్వాత నిత్య అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంటాడు. చాలా అద్భుతంగా వీలైనంత వరకు వాళ్ళ శక్తి మేరకు కష్టపడుతున్నారు, మంచి సర్వీస్ చేస్తున్నారు. సో వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఇంత గొప్ప సేవ చేస్తూ మనందరి కోసం సర్వీస్ చేస్తూ ఊరూరా గ్రామ గ్రామాల స్కూళ్ళల్లో, కాలేజీలలో, పాఠశాలల్లో, గురుకుల పాఠశాలల్లో, బాలిక బాలుర పాఠశాలలో ఎన్నో కార్యక్రమాల్లో వాళ్ళు ఎన్నో స్కూల్స్లలో విద్యార్థిని విద్యార్థులకు కూడా ధ్యానాన్ని అందించారు. గొప్ప సర్వీస్ చేస్తున్నారు. సార్ నాకు 2021 నుంచి పరిచయం, సారీ 2020 నుంచి పరిచయము. కానీ ఆ పరిచయం అయినప్పటి నుంచి పిరమిడ్ ఓపెన్ చేసినప్పటి చూస్తున్నాను. ఎప్పుడు ప్రతిరోజు నెలలో ఒక మినిమం ఒక 15 డేస్ వాళ్ళు వర్క్లో ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక 10-15 రోజులు తీసేసినా కూడా నెలలో ఒక 15-20 రోజుల మధ్యలో ఎప్పుడు నిరంతరం ఒక నిత్య విద్యార్థిలాగా వాళ్ళ జీవితంలో రెగ్యులర్ గా ఒక హ్యాబిట్ లాగా ఎంచుకొని ఈ నిజంగా ఈ పిరమిడ్ సొసైటీలో సేవ చేయడం అంటే ధ్యాన సేవనే దైవ సేవ. అది పత్రిజీ గారు ఇచ్చినటువంటి ఒక గొప్ప బహుమానం. సో ఈ రోజు వారు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎంతో చక్కగా వారి ఆత్మలు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగడానికి వారు నిత్యం కృషి చేస్తూ ఎందరికో శాకాహారులుగా ధ్యానాన్ని పరిచయం చేసి ఎంతో ఎందరి జీవితాల్లో వాళ్ళు చైతన్యాన్ని నింపుతూ వాళ్ళ జీవితాల్లో ఆనందాన్ని పంచే కార్యక్రమంలో వాళ్ళు నిత్యం ఈ లోక కళ్యాణంలో చాలా అద్భుతమైనటువంటి సర్వీస్ చేస్తున్నారు. నిజంగా కూడా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు చేస్తూ ఇలాంటి దంపతులు ఇంకా ముందు ముందు అందరూ తయారై ప్రతి ఒక్కరూ ఇలా పత్రి సార్ చెప్పినట్లు ధ్యాన జగత్ కోసం, పిరమిడ్ జగత్ కోసం, శాకాహార జగత్ కోసం ఇలా నిత్యం కష్టపడేవారు నిజంగా విశ్వంలో చాలా అరుదు. అలాంటి వారికి యూనివర్స్ ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటుంది. ఒక అడుగు మనం ముందుకేస్తే 10 అడుగులు యూనివర్స్ హెల్ప్ చేస్తుంది అనే విషయాన్ని మనం గమనించి ఈరోజు శ్రీ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి యొక్క ఈ టెంపుల్, ఈ ధ్యానాలయం కూడా అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల ఈ చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఒక్కొక్కరు ఒక 11 వారాలు, 20 వారాలు అని ఇండ్ల ధ్యానాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఈ వనపర్తిలో వెంగళరావు నగర్ కాలనీలో పత్రి సార్ అన్నట్లు ధ్యానం భోగం అన్నాడు. సో ధ్యానం సర్వరోగ నివారణి అన్నాడు. తర్వాత సంసారంలో నిర్వాణం అన్నాడు. సార్ వాళ్ళ కింద గృహం ఏర్పాటు చేసుకున్న పైన లోక కళ్యాణం కోసం ఏర్పాటు చేశారు. నిజంగా ఇంత చక్కటి ఈ యొక్క హాల్ ఏర్పాటు చేయడం వల్ల ఎంత అద్భుతంగా ఇదంతా విస్తృతమైనటువంటి, ఇంతకుముందు రాధాకృష్ణ రెడ్డి సార్ అన్నట్లు అద్భుతమైనటువంటి ఎనర్జీస్ ఈ చుట్టూ పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఎక్కడైతే ఒక ఊదుబత్తి ముట్టిస్తే ఆ స్మెల్ ఆ చుట్టూ ఎట్లా అదైతుంటుందో ఈ ధ్యాన శక్తి కూడా ఆ రకంగా పనిచేస్తుంటది. చాలా శాంతిమయంగా ఉంటది అనమాట ఈ సరౌండింగ్. నిజంగా వనపర్తిలో ప్రతిరోజు ప్రతి ప్లేస్ లో ఏదో ఒక దగ్గర ఏ రోజు కూడా ఖాళీ లేకుండా ధ్యానం బాగా విరివిగా జరుగుతుంది. దేవాలయాల్లో, తర్వాత స్కూళ్ళలో, ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ సెంటర్లలో చాలా అద్భుతంగా జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సామూహిక ధ్యానాలను మనం విరివిగా పాల్గొంటూ ఆ యొక్క శక్తిని, సారు ఇంకొక గొప్ప మాట కూడా చెప్పారు, ప్రతి ఒక్కరూ 3 గంటల ధ్యానం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జీవితంలో ప్రతిరోజు మనం ధ్యానానికే మొదటి ప్రాధాన్యతను ఇవ్వాలన్నమాట. సో ధ్యానం తర్వాతనే ఇంకేమైనా చూసుకోవాలి. ఎవరైతే ధ్యానం తర్వాత నేను చేస్తా అనుకుంటే ఏమైందంటే ఆ రోజు మనసు అనేది మన చేతిలో ఉండదు, మనసుకు మనం బానిసమవుతాం. ధ్యానం చేస్తే మనసు మనకు బానిస అవుతుంది. కాబట్టి ఉదయాన్నే లేస్తేనే ధ్యానానికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ ధ్యానంతో మన జీవితాన్ని, తర్వాత నైట్ పడుకునేటప్పుడు కూడా ధ్యానంతో ఎండు చేసే ధ్యానం ఎండు చేసే వారు ఎవరైతే ఉంటారో వారి మనసు, వారి ఆనందం నిత్య యవ్వనంగా, ఆనందంగా, హాయిగా, ఎంతో సంతోషంగా, నిరాశ, నిస్పృహ, భయం అనేది లేకుండా చాలా హ్యాపీగా లైఫ్ను లీడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానానికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. ఫస్ట్ పాయింట్ చేయాల్సింది ధ్యానము. ధ్యానం 3 గంటలు ఎవరైతే చేస్తారో వారి యొక్క ఫలితాలు, వారి యొక్క స్థితి, వారి యొక్క మేధాశక్తి, తర్వాత వాళ్ళ ఆత్మస్థితి అన్ని చాలా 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 అద్భుతంగా అభివృద్ధి చెందుతాయి అనమాట. మన యొక్క ఆలోచన తీరు చేంజ్ అవుతుంది. తర్వాత సార్ ఇంకొక గొప్ప మాట చెప్పారు, కర్తాల గురించి కూడా చెప్పారు, ధ్యాన మహాయాగం గురించి చెప్పారు, ధ్యాన మహాచక్రం గురించి చెప్పారు. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళు చేయాల్సిన మొట్టమొదటి పని అంటే ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైనటువంటి పిరమిడ్ కడ్తాల్ మహేశ్వర మహా పిరమిడ్ ఉంది. అది ఈ మన డిసెంబర్లో ఉంది. తర్వాత ప్రపంచ దేశాలు మన దగ్గరికి వస్తున్నాయి. అంటే ఉమ్మడి పాలమూరు జిల్లాలో అద్భుతమైనటువంటి పిరమిడ్ నిర్మాణం జరిగి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ భూమి మీద నడయాడుతున్న ప్రతి ఒక్క మానవుడు ఆ పిరమిడ్ సందర్శించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదొక పెద్ద గొప్ప శక్తి క్షేత్రం. ఇప్పుడు ప్రజెంట్ అమెరికాలో డల్లాస్ లో తయారయ్యబోతుంది. అది మన దగ్గర ఉంది. పత్రి సారు చాలా సార్లు చెప్పారు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా చాలా పేద జిల్లా అని చెప్పి రామరెడ్డి సారు, మహబూబ్నగర్ రామరెడ్డి గారు అంటే తనను పిలుచుకొని బుద్ధి చెప్పి మహబూబ్నగర్కు ప్రపంచ దేశాలన్నీ ఇక్కడ వచ్చి చూస్తున్నాయి రా బాబు అని చెప్పి చెప్పాడు. అంటే మహబూబ్నగర్ ఒకప్పుడు వలస జిల్లా, కరువు జిల్లా, అన్ని రకాలుగా వెనుకబడిన జిల్లా వాస్తవంగా. కానీ పత్రి సారు తీసుకున్నటువంటి సంకల్పం ఏంటంటే ప్రపంచ దేశాలు మొత్తం ఉన్నటువంటి గొప్ప గొప్ప అధినేతలు ఎవరైతే అగ్రరాజ్యాలు అనుకున్నారో వాళ్ళంతా ఈరోజు మన కర్తాలకు రావడం జరుగుతుంది. అంటే మన ఉమ్మడి పాలమూరు జిల్లా ఎంత గొప్ప సిరి సంపదల జిల్లాగా, ఎంత గొప్ప ఆధ్యాత్మిక జిల్లాగా, ఒక స్పిరిచువాలిటీకి ఒక క్యాపిటల్ సిటీగా తయారైంది మన మహేశ్వర మహాపిరమిడ్. కాబట్టి మీలో ఉన్న ప్రతి ఒక్కరూ మహేశ్వర మహాపిరమిడ్ సందర్శించండి.
అక్కడ జరుగుతున్నటువంటి 11 రోజుల ధ్యాన మహాయాగాన్ని తప్పకుండా విజిట్ చేయండి. అందులో మీరందరూ భాగస్వాములు కాండి. ఆ వేల మందిలో మీరు ధ్యానం చేయడం వల్ల వచ్చే శక్తి ఒక్క రోజు అక్కడ గడిపితే ఒక్క సంవత్సరం ధ్యానం చేస్తే వచ్చే శక్తితో సమానం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ మీ ఉద్యోగాలున్నా వ్యాపారాలున్నా ఆ రోజు ఆ నెలల ఆ శాలరీస్ కట్ అయినా సరే అని చెప్పి ఆ గొప్ప అవకాశం మళ్ళీ మళ్ళీ మన కోసం దొరకదు. కొన్ని వేల మందితో ధ్యానం చేయడం వల్ల ఒక్క రోజు మనం ధ్యానం చేస్తే ఒక్క సంవత్సరం ఎనర్జీ అంటే ఎంత కర్మను మనం కడుక్కోవడానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి కష్టమైన నష్టమైన ఇబ్బంది అయినా ఈ యొక్క గొప్ప అవకాశాన్ని కర్తాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. మీరు ఈ రోజు వచ్చే సార్ మీకు ఈ రోజు గుర్తు చేశారు, మీరు చేయాల్సిన పని అంటే నేను 11 రోజులు అక్కడ ఉంటాను, నేను సేవ చేస్తాను. ఇది ఒక ప్రపంచ శాంతి కోసం జరుగుతున్నటువంటి ఒక గొప్ప యాగం కర్తాల్ ధ్యాన మహాయాగం. కాబట్టి దానిలో వీలైనంత వరకు మనకు ఏ అవకాశం దొరికితే ఆ అవకాశంలో మనం సేవ చేయడానికి కూడా ముందంజలో ఉండాలి. అక్కడ వచ్చినటువంటి యోగేశ్వరులకు ధ్యానులకు మన వంతు ఎంత అవకాశం ఉంటే అంత తన్ మన్ ధన్ రూపేణ సేవ చేయాలి. కొత్త వారి దగ్గర వారి యొక్క కర్మను కలిగించడానికి ఒక గొప్ప అవకాశం అన్నదాన బుక్స్ అన్నారు సారు. ఆ బుక్స్ కూడా తీసుకొని మనం అందరం వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు మినిమం 100 రూపాయలు ఇచ్చినా సరే తీసుకొని ఆ కార్యక్రమానికి చెల్లించడం అంటే ఏమవుతుందంటే మన జన్మలో ఉన్నటువంటి కర్మలు ప్రారంధ కర్మను కడుక్కోవడానికి అవకాశం దొరుకుతుంది. తర్వాత ఇంకొక బుక్ తీసుకొని మనం కలెక్షన్ చేసి ఇవ్వడం వల్ల జరిగే బెనిఫిట్ ఏంటంటే 20 మంది కర్మలను మనం కడిగేసే అవకాశాన్ని వాళ్ళకి ఇస్తున్నాం. కాబట్టి వారందరి యొక్క ఎనర్జీస్ మనకు వస్తాయి. అంటే మన ప్రారంధ కర్మను కడుక్కోవడానికి మనకే యూనివర్స్ ఒక గొప్ప అవకాశం ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ డొనేషన్ బుక్స్ తీసుకోండి, వీలైనంత వరకు ప్రయత్నం చేయండి. మీరు ఫస్టే నా వల్ల కాదు అనే మాట కాకుండా నా వల్ల అవుతుంది అని ఎవరైతే గట్టిగా అనుకొని చేస్తారో మీ యొక్క స్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఒకానొక సందర్భం మొన్న కూడా తిరుపతి ధ్యాన మహాయజ్ఞానికి వనపర్తిలో ఎవరు బుక్స్ తీసుకున్నారు, నేను తీసుకొని నేను ఓమేష్కి ఒకటి ఇచ్చాను, నేను ఒక 3 బుక్లు తీసుకున్నా, 6,500 రూపాయలు వసూలు చేసి ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా ఆ యొక్క గొప్ప స్థితి ఏంటంటే మనము ఏ ఏరియా ఎక్కడ అనేది మనకు కాదు, ప్రపంచమంతా కూడా మన పిఎస్ఎస్ఎం వరకే. అది తిరుపతి కావచ్చు, ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇంకే కావచ్చు, ఒడిశా కావచ్చు, ఏ బార్డర్ అయినా కావచ్చు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ అంటే విశ్వ కళ్యాణం, ప్రపంచ శాంతి కోసం. మన వాళ్ళు చాలా మంది తెలియక ఏమంటారంటే, నేను ఇప్పుడు ఈ బుక్ తీసుకోను, నేను కర్తాల్ బుక్ తీసుకుంటాను అంటారు. నిజంగా అది ఎంత అజ్ఞానం అనేది మనలో ఇంకా దాగి ఉందనేది నేను చెప్తున్నా. ఇది మన కర్తాలే కావచ్చు, తిరుపతి కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఇంకా ఆ భేదభావాలు ఒక పిరమిడ్ మాస్టర్కు ఉండకూడదు. ఒక యోగీశ్వరుడికి ఈ బౌండరీస్ అనేది ఉండకూడదు అనమాట. ఈ భూమి మీద ఎక్కడ జరుగుతున్న పిరమిడ్ వర్క్ అంటే అది అమెరికాలో జరుగుతున్నా, పాకిస్తాన్లో జరుగుతున్నా కూడా మనం సేవ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనమంతా చేయాల్సిన పని ఏంటంటే ఇప్పుడు మన ముందున్న కర్తవ్యం, తక్షణ కర్తవ్యం కర్తాల్ యొక్క ధ్యాన మహాయాగం, దానికి సంబంధించి బుక్స్ అన్నాడుగా సారు, తీసుకొని మీ వంతు కృషి చేస్తూ ఉండండి. మనకు 20 మంది దొరకరా ఒక బుక్, ఒక్క బుక్కు 100 రూపాయలు. ఆ యొక్క స్థితి గతి వేరే ఉంటుంది. మీరు ఒకసారి వసూలు చేసి చూడండి. సో నేను స్టార్టింగ్ లో 50,000 రూపాయలు వసూలు చేసారు సార్, అప్పుడు టౌన్ ప్రెసిడెంట్ గా ఉన్నాడు. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజుల్లో. కాబట్టి చాలా గొప్ప పని ఇది పిఎస్ఎస్ఎం లో. మన దగ్గరికి ఏ పని వచ్చినా కూడా కాదు అని అనకూడదు. ఎంత గొప్ప అవకాశం అంటే కొన్ని కోటాను కోట్ల జనాల్లో అది మన దగ్గరికి వచ్చిందంటే ఆ పని మనం చేసేది ఉంది. కాకపోతే మనం చేయకపోతే మన లాంటి ఎవరు వచ్చి చేస్తారు. సో అమ్మ లేకపోతే అమావాస్య ఆగదు, అయ్య లేకపోతే రాజ్యం ఆగదు అన్నట్లు ఈ యొక్క మిషన్ లో ఎప్పుడు నిరంతరం పత్రిజీ గారి చైతన్యంతో ప్రతిరోజు ఎవరో ఒకరు మన ప్లేస్ చేస్తారు. కానీ మనకు వచ్చిన అవకాశాన్ని మనం యూటిలైజ్ చేసుకొని సద్వినియోగం చేసుకొని మన యొక్క ప్రారంభ కర్మాన్ని కడుక్కోవడానికి, మన ఆత్మస్థితిని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. సో నిజంగా ఈరోజు సుగుణ బ్రహ్మయ్య సార్ యొక్క పిరమిడ్ చూస్తుంటే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. వనపర్తిలో ఒక ఆదిముత్యం దొరికారు. పిరమిడ్లు కావాలంటే ఇంతకుముందు కర్నూలు ప్రసాద్ గారితో తెప్పించి చేస్తుంది, తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు పిరమిడ్ కావాలంటే ఇవ్వలేకపోతుంటుంది. సో ఇప్పుడు సర్వీస్ మనకు వనపర్తిలో సుగుణ బ్రహ్మయ్య సార్ ఉన్నారు. వారికి ఒకసారి గట్టిగా చెప్పండి, ఇంత చక్కని పిరమిడ్ తయారు చేశారు. ఇప్పుడు ఎక్కడైనా పిరమిడ్ కావాలంటే సుగుణ బ్రహ్మయ్య సార్ పేరు చెప్పి పిరమిడ్ ఇప్పించచ్చు అని నాకు ఒక గొప్ప ఆనందం. ఈ రోజు అసలు పిరమిడ్ చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. పత్రిజీ గారు కన్న కలలు ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్. ఇక్కడ వనపర్తిలో పిరమిడ్ నిర్మాణం జరిగిందంటే నిజంగా ఎంత గొప్ప భాగ్యం అనేది చెప్పొచ్చు. కర్నూలు నుంచి పిరమిడ్ రావాలంటే ట్రాన్స్పోర్టేషన్ కోసం ఒక 7-8 జమ అయితేనే ఇస్తా ఉంటుంది. తర్వాత 7-8 మంది జమ చేసే వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ ఆయన జారిపోతుండే, రకరకాల సమస్యలు ఏదంటే ఆ సమస్య ఈ రోజు మన బ్రహ్మయ్య సార్ తీర్చాడు. నిజంగా చాలా ఆనందం వనపర్తి పిరమిడ్ నిర్మాణం చేయడం. సో ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించి మనందరినీ ఒక తాటిపై తీసుకొచ్చి పత్రిజీ గారి చైతన్యంతో ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్మిస్తున్నటువంటి సుగుణ బ్రహ్మయ్య గారి గృహం, మరియు వారికి సహకరిస్తున్నటువంటి వారి కూతురు సుమిత్ర సుగుణ గారు, మరియు సత్యం సార్ గారు, గంగాధర్ సార్ గారు, దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా తీర్చిదిద్ది 108 వారాలు ఈ కార్యక్రమాన్ని ఇంకా నిర్విరామ కృషితో ముందుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరియు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. సో నిజంగా కూడా ఈరోజు ధ్యాన మహాయాగానికి సంబంధించి బుక్స్ ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం, ఎవరు అయినా కాదు అనకుండా తీసుకొని కలెక్ట్ చేయడానికి ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో శ్రీ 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 వీర బ్రహ్మేంద్ర స్వామి
అదే ఫస్ట్ ఎవరు నాయనమ్మ పత్రేసి ఈయనకు వచ్చినా అది.
జగద్గురు ధ్యాన మహాయాగానికి వనపర్తి జిల్లా అధ్యక్షుడు ఆర్ రాధాకృష్ణారెడ్డి గారు మరియు ఉపాధ్యక్షుడు స్వర్ణలతారెడ్డి గారు ఈ రోజు ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం నిజంగా ఇక్కడ ఉన్న ఒక భాగ్యంగా నేను ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఎప్పుడు ఏ రోజు ఏ కర్మ మన మీద ప్రభావితం చేస్తుందో ఆ కర్మను తొలగించడానికి మనకు సేవ చేయడానికి ఒక గొప్ప మార్గం దొరికింది. కారణకుండా బుక్స్ తీసుకొని మీ వంతు ప్రయత్నాన్ని చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ఒకసారి మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఒక్క నిమిషం. ఇప్పుడు వనపర్తి జనరల్ సెక్రటరీ అంటే జయపాల్ రెడ్డి. అయితే ఇంతవరకు పాతకోట శివాలయం మామూలుగా ప్రస్తుతం ఈ వారంలో మాటలు దొరికి మేము ఒక 1 ఇయర్ నుంచి 1 ఇయర్ దాటాడు చెప్పాడు.
1.5 year, 1.5 year.
1.5 year అవుతుంది. ప్రతి ఇంటికి ఒక మాస్టర్ ఇంటికి ఎంతో సేవ చేసి ఈ రోజు శివాలయం పాతకోట శివాలయం అంటే ఎంత డెవలప్ చేసిందంటే అంత డెవలప్ చేసి మరి ఎంత ఎంత మాటలు కనిపించి ఎవరెవరు కుటుంబాలు కనిపించి ముద్దలు వచ్చినా బీజేపీలతో వచ్చి ప్రతి ఒక్కరిని ధ్యానం చేస్తున్నారు. ఎందుకంటే అప్పుడు మనకి ఎందుకు అలా ఎనర్జీ అలా ఇస్తుంది. ప్రజల ధ్యానం 2 అవర్స్ లేరు కాబట్టి మనం కూడా అందరం చేయాలి. ఎందుకంటే ఈ రోజు పోయిన సంవత్సరం ఏం ధ్యానం చేద్దాము, సుబ్రహ్మణ్యం 12,000 చేసింది, సత్యసాయి 16,000 చేసింది, 25,000 ధ్యానయాగానికి ఇక్కడ డబ్బులు అన్ని పోయిన సంవత్సరం ధ్యానయాగానికి. సో ఒక రెండు పుస్తకాలే చేసింది, సత్యసాయి చేసింది. అంటే గంగ అంటే చూడండి ఒక్కొక్క ఇంట్లో పైసలు అయితే అది మనకి మనీ లక్షల మంది దాకా అవుతుంది.
నా బుక్ కూడా అక్కనే చేసి
ఎంత సంతోషం. 2,90,154 బుక్కులు మన జిల్లా తరఫున పోయాయి. అంటే 46 బుక్కులు వాపస్ పోయాయి. అంటే మనం చేస్తున్నాము ఎంత ప్రతి ఒక్కరు చేసినా ఆ బుక్ వస్తుంది అందరికీ. చూడండి ఇప్పుడు వేరే చేస్తూ మన 5,000 సంపాదించిందంటే అందరితో రాపించి అది కూడా కావాలి, ఆ ఇంట్రెస్ట్ ఉండాలి. అంటే అలా చేసిన కాబట్టి ఈ పొద్దు ఇంకొక దేవతల సేవ చేస్తున్నాము. నాయన కానీ అమ్మ కానీ అందరూ కానీ సత్యసాయి కానీ ఎప్పుడు చూసుకో వాళ్ళని క్లాసులు చెప్తుంది క్లాసులు. అంటే అలా అందరూ కాగితమే ప్రపంచం అంతా శాంతం అవుతుంది, ఒక్కరు కాదు. ఇలా అందరూ చేస్తున్నారు కాబట్టి ప్రపంచానికి శాంతంగా ఇస్తుంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు పాటించండి. ఒక ఫ్రెండ్స్ మీరు నెమ్మదిగా నేను పేరు రాసి ఇచ్చేద్దాం. మాట్లాడండి మాట్లాడండి.
ఈరోజు ఇక బుక్ విడుదల చేయడం మనకు చాలా సంతోషమైన వాతావరణం. ఇక్కడ సుఖజన్మలో ఇంట్లో నుంచి చేయడం వల్ల ఇంకా సంతోషమైన వాతావరణం. అక్క ఒక పాట పాడుతుంది.
అవునమ్మా, నిజంగా నేను అదే అందాం అనుకున్నా. ఇక్కడ రండి, కరెక్ట్ అది అది తీసుకో.
మీరు వచ్చింది కానీ మీరు.
ముందుగా మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, గురుమాత అమ్మగారికి నా యొక్క శతకోటి పాదాభివందనాలు. మరియు ఇక్కడికి వచ్చిన ధ్యాన బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ముఖ్యంగా మనకి ఇక్కడికి ఇచ్చేసిన అధ్యక్షులు జిల్లా ప్రెసిడెంట్ రాధాకృష్ణారెడ్డి గారికి మరియు ఉపాధ్యక్షులు స్వర్ణలత మేడం రెడ్డి గారికి నా ప్రత్యేక అభినందనలు. సార్ వాళ్ళు అసలు ఎంత గొప్ప సేవ చేస్తున్నారంటే ఇద్దరు ఆది దంపతుల్లాగా ఎక్కడికి వెళ్ళినా కారులో వెళ్తారు, ఎంత సేవ చేస్తున్నారు, ఎంత పిల్లలు అమెరికాలో ఉన్నా వీళ్ళ జీవితం ఎంత సార్థకం చేసుకుంటున్నారంటే వీళ్ళిద్దరూ ఒక మంచి ఉదాహరణ. ఇట్లా ఇప్పుడు ఇద్దరు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, వాళ్ళ పిల్లలు లేకపోయినా మనమందరం వాళ్ళ పిల్లల్లాగా అనమాట. ఎంత సంతోషంగా చూసుకుంటున్నారు, ఎంత హ్యాపీగా ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రతి గ్రామంలో ఎంత అద్భుతంగా చెప్తున్నారంటే అసలు గ్రూప్ లో చూస్తుంటాను ఫోటోలు, అసలు వీళ్ళకి ఎంత అదృష్టం, గురువు గారు ఎంత మంచి బాధ్యత ఇచ్చిండ్రు, ఇంత మంచి దంపతులు ఎంత మంచి సేవ చేస్తున్నారని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాను, చాలా సంతోషంగా. సార్ అది మన యొక్క ఆలోచన, ప్రతి ఆలోచన పాజిటివ్ గా ఉండాలి అని చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు మన భగవద్గీతలో కూడా ఏం చెప్తారంటే శ్రీకృష్ణ వారు యద్భావం తద్భవతి అని చెప్తారు కదా. యద్భావం అంటే మన భావం ఎలా ఉంటే భావం అలా ఉంటది. అంటే మన ఆలోచన ఏ విధంగా ఉంటే మన ఫలితం కూడా ఆ విధంగా ఉంటది. మన ఆలోచన పాజిటివ్ గా ఉంటే మన భావం ఎలా ఉంటుందో మన భావం అలా ఉంటది. ఆ విధంగా మన సార్ చక్కగా పాజిటివ్ గా ఎట్లా ఉంటే, మనం ఎరకతోటి ఉంటే మనం ఎక్కడికి వెళ్ళినా కానీ పాజిటివ్ గా ఎలా మాట్లాడాలి, ఎంత అద్భుతంగా ఉంటది పాజిటివ్ గా మాట్లాడడం వల్ల ఇంట్లో ఎంత సంతోషంగా ఉంటది, ప్రతి ఒక్క గృహం కూడా ఒక దేవాలయం అవుతుంటది. చక్కగా చాలా చక్కగా వివరించారు. అసలు వీళ్ళ మొహంలో ఎంత కళ, అసలు పాజిటివ్ అనగానే సార్ మొహంలో కళ వెలిగిపోతుంటది అనమాట. ఈ ఏజ్ లో వాళ్ళు ఎంత చక్కగా ఆరోగ్యంగా చాలా ప్రతి సోమవారం క్లాసులు పెట్టి ఎంత చక్కగా అందరితో పాటలు, మేడం గారు కూడా చాలా చక్కగా పాటలు పాడారు. చాలా ధన్యవాదాలు మేడం. మీరు వచ్చి ఇక్కడికి సంవత్సరం అయింది సార్, చక్కగా సంవత్సరం కిందకు వచ్చారు. దీపావళి రేపు దీపావళి అన్నాక వచ్చారు, పండుగ రోజు వచ్చారు. మళ్ళీ దీపావళికి వచ్చారనమాట. మీరు ఒకసారి వచ్చి అడుగు పెడితే తర్వాత ఎట్లా మారిపోయింది, మళ్ళీ సంవత్సరం వచ్చే వరకు ఏం మారిపోతుందో ఇక. ఎంత అది మా నాన్నకు మేము చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటాం. ఎందుకంటే ఇంత మంచి అవకాశం ఇంతమందికి ఇంత ధ్యానం చేసుకోవడానికి ఇచ్చి ఇంత అద్భుతంగా క్లాసులు జరగడము, అసలు ఇక్కడ ఎవరు వచ్చినా కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎంత మంచిగా అసలు మనము ఎంత కోట్లు సంపాదించి ఎంత పెద్ద బిల్డింగ్ కట్టినా అంత సంతోషం ఉండదు. ఇది ఒక సేవ కోసం మనం ఇంత చేస్తున్నాం కాబట్టి అసలు చాలా హ్యాపీగా ఉంటది. అంటే మనం ఒక పని చేస్తే మన వెనక విశ్వం అనేది 10 అడుగులు ఎట్లా వేస్తుందో ఆ విధంగా చిన్న ధ్యానం మొదలు పెట్టినాము. ఒక మంచి పనికి ఇంత విశ్వం ఇంత సహకరించి అద్భుతంగా మన చేత చేయిస్తుంది అనమాట. చాలా చక్కగా సార్ ఒక పాట పాడతాను సార్ నేను. పంట చేల గట్ల మీద నడవాలి, పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి, ఆటలతో బ్రతుకంతా గడపాలి, ఆటలతో బ్రతుకంతా గడపాలి, మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, చూసి రావాలి, పంట చేల గట్ల మీద నడవాలి. వయ్యారి నడకలతో ఏరు ఊరు దాటి సాగితే మా ఊరు, వయ్యారి నడకలతో ఏరు ఊరు దాటి ఏరు దాటి సాగితే మా ఊరు, ఊరు మధ్య కోవెలా కోనేరు, ఊరు మధ్య కోవెలా కోనేరు, ఒక్కసారి చూసిరా మరచిపోలేరు, మరలి రాలేరు, పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి, ఆటలతో బ్రతుకంతా గడపాలి, మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, చూసి రావాలి, పంట చేల గట్ల మీద నడవాలి. చిన్ననాటి నేస్తాలు చుట్టు చుట్టు చేరాలి, మనసు విప్పి మాటలాడు మనసులు కలవాలి, చిన్ననాటి నేస్తాలు చుట్టు చుట్టు చేరాలి, మనసు విప్పి మాటలాడు మనసులు కలవాలి, ఒకరికొకరు ఆత్మీయత ఒలకబోయాలి, ఒకరికొకరు ఆత్మీయత ఒలకబోయాలి, ఆగలేక నా కనులు చెమ్మగిల్లాలి, నెమ్మదిల్లాలి, పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి, ఆటలతో బ్రతుకంతా గడపాలి, మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, చూసి రావాలి, పంట చేల గట్ల మీద నడవాలి.
అమ్మా నాన్నలను కలవాలి, అమ్మా నాన్నలను కలవాలి, ప్రేమానురాగాలు పంచుకోవాలి, అమ్మ చేతి వంటలే ఆరగించాలి, అమ్మ చేతి వంటలే ఆరగించాలి, అమ్మ ఒడిలోన నిదురపోవాలి, మై మరచిపోవాలి, పంట చేల గట్ల మీద నడవాలి, పంట చేల గట్ల మీద నడవాలి. Thank you master.
ఒక పాటకి ఎంత ఆనందం ఉంది బాడీ, ఎలా ఎనర్జీ వస్తుంది చూడండి, ఎంత మధురంగా. ఈ పాటలు అనేది ఎంత ఎనర్జీ ఇస్తుంది బాడీకి అంటే చూడండి, ఎంత అన్ని మంచి బాడీకి అవసరమే మనకి.
సార్
అవి రిలీజ్ చేద్దాం. అవు
అదే వాళ్ళకు.
అమ్మ సార్ నైనా ఒక్కసారి కదా.
మీరే మీ పిల్లల్నే మరి మీరు ఇంత చేస్తున్నారంటే మరి ఇంతమంది.
అమ్మ నువ్వు అమ్మ, నాయన వస్తాడు
దాని
అవును కూడా ఇది ఒక ఫోటో దిగురా.
ఇక్కడ.
సుగుణ సుమిత్ర అంటే సింహం.
అమ్మ అమ్మ ఇక్కడ రామ్మా, ఇట్లా నువ్వు ఇక్కడ రామ్మా, పట్టుకో, ఇలా పట్టుకో, అట్లా
రాము, ఒక ఫోటో దిగురా.
ఇట్లా పట్టుకోమ్మా.
ఉపేందర్, ఒక ఫోటో తీసుకో మంచిగా. ఎవిడెన్స్ వచ్చింది కదా.
అమ్మ నువ్వు అట్లా నిలబడమ్మా, అన్నీ కవర్ చేయి. ఇక్కడ రామ్మా మీకు. రైట్,
ఉపేందర్ కొద్దిగా ఎందుకు రా? అవును, మేము ఒక నిమిషం మేడం వస్తుంది.
అంకుల్ రండి, అంకుల్ ఇంకొక ఫోటో.
మళ్ళీ ఇంకొక ఫోటో తీస్తాను. రా జయపా,
ఇక్కడ ఇక్కడ పట్టుకున్నాం, మీ ఇద్దరు పట్టుకున్నాం. ఇక్కడ మళ్ళీ ఫోటో
నువ్వు అట్లా పట్టుకోమ్మ, దాన్ని పట్టుకో. రైట్.
మనం పట్టుకున్నాం. చెప్పండి సార్.
జై శాకాహార జగత్కు, పిరమిడ్ జగత్కు, ధ్యాన జగత్కు. ఈరోజు డిసెంబర్ 21 నుంచి 37 వరకు ధ్యానమయ యాగానికి మనం బుక్స్ పంపిణీ చేస్తున్నాము. ఈ రోజు సుగుణ బ్రహ్మ ఇంట్లో మనం ఈ రోజు అందరికీ బుక్స్ పంపించడం జరుగుతుంది. కాబట్టి అన్నదానానికి కాబట్టి సుగుణ బ్రహ్మ ఇంట్లో మనకి ఎంత అవకాశం వచ్చింది ఈ రోజు, ఇంత మంచి సెంటర్లో ఇంత మంచి అవకాశం 68వ వారంలో మనం ఈ రోజు గొప్ప అవకాశంగా భావించి అన్నదానానికి మనం బుక్స్ పంపిణీ చేస్తున్నాము. ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం మనం అందరము. ఎందుకంటే కొన్ని లక్షల మందికి మనం అన్నదానానికి పంపిణీ చేస్తున్నాం కాబట్టి ఈ సెంటర్లో అందింది కాబట్టి మనకి ఎంతో సంతోషంగా ఉంది. ఓకే మాస్టర్, ధ్యాన జగత్కు, పిరమిడ్ జగత్కు, శాకాహార జగత్కు, ఇక్కడ వచ్చిన అందరికి ఆత్మ బంధువులకు అందరికీ
జై బోలో పత్రి మహారాజ్ की జై బోలో పత్రి మహారాజ్ की ధ్యాన జగత్ की పిరమిడ్ జగత్ की పిరమిడ్ జగత్ की శాకాహార జగత్ की శాకాహార జగత్ की కడ్తాల్ ధ్యాన మహాయాగానికి కడ్తాల్ ధ్యాన మహాయాగానికి.
జై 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 జై.
Okay, thank you, thank you.
ఇంకొక విషయము, నిన్న నేను పంపిణీ చేద్దాం అనుకున్నా, మా మేడం రేపు క్లాసు పోతున్నాం కదా ఆడ చేద్దాము అని చెప్పింది. ఒకసారి స్వర్ణలత రెడ్డి కూడా ఒకసారి మనం జై కొట్టుకుందాం ఒకసారి, ఎందుకంటే ఆమె నేను పంచుదామంటే ఈ రిలీజ్ చేద్దామని చెప్పింది. కానీ నాకు థాట్ రాలేదు, ఈమెకు వచ్చింది. Great master, thank you, thank you.
మళ్ళీ ఆదివారం నేపాల్ రెడ్డికి శివాలయం.
అందరి పేరు రాసుకొని బుక్ నెంబర్ వేసుకొని తీసుకోండి.
ఇది తీసుకోండి.
అబ్బా.